స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. దీపము ముట్టించి అనే మాటను మీ అందరితో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను కనుక దేవుని యొక్క వాక్యమును మీరు ముగింపు వరకు ఆలకించాలని మీ కుటుంబ సభ్యులతోనూ తోటి విశ్వాసులతోనూ ఈ వీడియో షేర్ చేసుకొనండి. మీ ప్రార్థన మనవులు ఎట్టివైనా కామెంట్స్ రూపంలో మాకు తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థించడానికి సిద్ధంగా ఉన్నాము. ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితంలో ఉపయోగకరంగా ఉంది అని మీకు అనిపిస్తే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త 8వ అధ్యాయము 16వ వచనము. ఎవడును దీపమును ముట్టించి పాత్రతో కప్పివేయడు, మంచము క్రింద పెట్టడు. స్నేహితులారా, దేవుడు మంచిని జరిగించడానికి, మంచి జీవితాన్ని, యథార్థమైనటువంటి జీవితాన్ని జీవించడానికి, జీవించుచు ఉన్న ఈ బ్రతుకులో ఇతరులకు మేలు చేయడానికి మనకు ఆయుష్, ఆరోగ్య బలము, అనేక వనరులను, దీవెనలను అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. దేవుడిచ్చిన ఈ ఆయుష్ను, ఆరోగ్య బలములను, వనరులను మనము దేని కొరకు వాడుతూ ఉన్నామో వ్యక్తిగతంగా నీ జీవితంలో, నా జీవితంలో దేవుడిచ్చిన అవకాశాన్ని మన స్వార్థపూరితమైన జీవితం కొరకు వాడుతూ ఉన్నామా, దేవుని మహిమ కొరకు వాడుతూ ఉన్నామా అనేది ప్రశ్న. దేవుని యొక్క గుణలక్షణములను, సత్యాన్ని, రక్షణ అనుభవాన్ని ఇతరులతో పంచుకునే అవకాశాన్ని దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనము ఆయన రక్షణ అనుభవాన్ని, ఆయన జరిగించినటువంటి ఆ గుణలక్షణములను, క్రియలను ఇతరులతో పంచుకునేటటువంటి వారంగా ఉన్నామా, లేక ఈ జీవిత ప్రయాణంలో మనకు నచ్చినట్లుగా, మనకు ఇష్టం ఉన్నట్లుగా జీవించేటటువంటి వారంగా ఉన్నామా? నిజంగా క్రైస్తవులం అనే పేరు మనకు ఉండిందేమో, మన అనుదిన జీవితంలో మన మాటలో కానీ, ఆలోచనలో కానీ, క్రియలో కానీ, తలంపులలో కానీ దేవుని యొక్క చిత్తానికి స్థలము ఉండిందా? ఈ లేఖనాన్ని గమనించినప్పుడు దీపము అనేటటువంటి మాట దేవుని వలన మనము పొందినటువంటి వివేకాన్ని, జ్ఞానాన్ని చూపిస్తున్నటువంటి మాట, దేవుడు మనకిచ్చినటువంటి ఆశీర్వాదములను సూచిస్తున్నటువంటి మాట. ఈ జ్ఞానాన్ని, వివేకాన్ని, దేవుడిచ్చిన ప్రతి విధమైన ఆశీర్వాదాన్ని మన స్వార్థపూరితంగానే మనము వాడుకుంటూ ఉన్నామా, లేక ఇతరుల మేలు కొరకు, దేవుని యొక్క మహిమ కొరకు వాడేటటువంటి వారంగా ఉన్నామా? అలాగుననే ఈ దీపము అనేది దేవుని వాక్యమును సూచిస్తూ ఉంది. నిజమే, దేవుని వాక్యము ఈ లోకంలో అందరికీ దొరకడం లేదండి, అందుబాటులో లేదండి. చాలామంది దేవుని వాక్యము దొరుకుతూ ఉన్నా, వింటూ ఉన్నా అర్థము చేసుకోలేని స్థితిలో ఉండినారు. దేవుని వాక్యాన్ని అంగీకరించడంలో వెనుకబడినటువంటి వారుగా ఉన్నారు. ఈ లోకంలో చాలామందికి లేనటువంటి అవకాశము, నీవు కలిగి ఉన్న అవకాశము ఏమిటంటే ఆయన వాక్యము నువ్వు ఎరిగినటువంటి వాడవు. ఆ వాక్యం యొక్క అర్థ తాత్పర్యములను, ఆ వాక్యము అనే ఆలోచన ద్వారా రక్షణ అనుభవాన్ని నువ్వు ఎరిగినటువంటి వారం. ఈ లోకంలో ఎంతోమందికి లేని ఆ గొప్ప ధన్యత, వెలిగింపబడినటువంటి జీవితం నీలో ఉండినప్పుడు ఆ వెలిగింపబడిన జీవితాన్ని పాత్రతో కప్పివేసేటటువంటి వాడవుగా ఉన్నావా? ఇక్కడ పాత్ర అనేది భోజనానికి, స్వార్థానికి, ఈ లోక సంబంధమైన విషయాలకి సంబంధించినదండి. మనలో చాలామందికి దేవుని వాక్యం తెలుసు, ఆయన రక్షణ అంటే ఏంటో తెలుసు, ఆయన ఎలాంటి జీవితము జీవించడానికి మనల్ని పిలిచిన దేవుడుగా ఉన్నాడో, ఏర్పరిచినటువంటి దేవుడుగా ఉన్నాడో, ఆయన పిలుపును పట్టించుకోకుండా ఈ జీవితాన్ని మన స్వార్థం కొరకు, మన లోక సంబంధమైన అవసరతల కొరకు, మన సౌకర్యాల కొరకు మనము వాడేటటువంటి వారంగా ఉన్నాం. వెలిగింపబడినటువంటి జీవితము లోక సంబంధమైన విషయాలలో వినియోగింపబడతా ఉంది. వెలిగింపబడినటువంటి జీవితము స్వార్థం కొరకు వినియోగింపబడతా ఉంది. వెలిగింపబడినటువంటి జీవితము రాజకీయాల కొరకు ఉపయోగపడతా ఉంది. వెలిగింపబడినటువంటి జీవితము ఈర్ష, అసూయ, ద్వేషముల కొరకు వినియోగింపబడతా ఉంది. నిజంగా దేవుడు నిన్ను ఒక వెలుగుగా నియమిస్తే ఈరోజు ఈ సమాజంలో, ఈ సంఘాల మధ్య, క్రైస్తవుల మధ్య, లేక అన్ని ఇతర జనాంగముల మధ్య నువ్వు వెలిగించే దీపంగా ఉండినావా? మసక బారినటువంటి మనస్సాక్షి కలిగి ఆ వెలుగును ప్రదర్శించలేక నీ మనసులో, నీ ఆలోచనలో లోక సంబంధమైన రాజకీయాలు, లోక సంబంధమైన విధానాలు, అసూయ, ద్వేషములు, స్వార్థము, భోజన సంబంధమైన సౌకర్యాలు వీటితో నింపబడి ఆ వెలుగును ఇతరులకు పంచలేని స్థితిలో ఉన్నావా అని మనల్ని మనము పరిశీలించుకొనవలసినటువంటి అవసరత ఉండింది. అదే రీతిగా ఈ వెలిగింపబడినటువంటి దీపము మంచము క్రింద పెట్టబడము దేవునికి ఇష్టం లేదు. ఈ వెలిగింపబడినటువంటి దీపము మంచం క్రింద పెట్టడం అంటే మంచము అనేటటువంటిది సోమరితనానికి గుర్తుగా ఉంది. మంచము అనేటటువంటిది ఆసక్తి లేకపోవడానికి, బాధ్యతను మర్చిన జీవితానికి గుర్తుగా ఉంది. వెలిగింపబడినటువంటి జీవితము సోమరితనాన్ని ప్రదర్శిస్తూ ఇతరులను వెలిగించలేక, ఇతరులకు వెలుగును పరిచయం లేక పడిపోయినదిగా, నిద్రమత్తులో ఉండినటువంటిదిగా, ఆసక్తి లేనటువంటిదిగా, బాధ్యతను మర్చినటువంటిదిగా ఉండినదేమో. స్నేహితులారా, ఈ వెలిగింపబడిన జీవితం యొక్క ముఖ్య ఉద్దేశము ఇతరులను వెలిగించాలి, ఇతరులను వెలుగులోనికి, సత్యంలోనికి నడిపించాలి అనే ఆ గొప్ప సంకల్పము ఈ జీవితం ఎడల దేవుడు కలిగి ఉండి మన జీవితాలను ఆయన వెలిగించినాడు. అందుకే ఈ మాట పలుకుతూ ఉన్నాడు, ఎవరైనా కూడా దీపాన్ని ముట్టించి పాత్రతో కప్పివేయడం అనేది అవివేకము, మంచం క్రింద పెట్టడం అనేది అవివేకము. అది అనేకులకు వెలుగునిచ్చే దీపంగా ఉండాలని మన జీవితంలో మనము వెలిగింపబడినప్పుడు ఈ లోక సంబంధమైన విషయాలతో మసక బారైన దీపంలాగా, ఈ లోక సంబంధమైన ఆశలతో మసకబారినటువంటి దీపంలాగా, లేక సోమరితనంతో బాధ్యతను మర్చినటువంటి విధానంలో వెలుగులేని దీపంలాగా మిగిలిపోయామేమో. దేవుడు నిన్ను పిలిచింది అనేకులకు వెలుగునిచ్చడానికి అనే సత్యాన్ని గుర్తు చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ ఉన్నతమైన నామమునకు వందనాలయ్య. మమ్మను కనికరించి మరొక నూతన దినాన్ని మా జీవితంలో అనుగ్రహించినావు. ఈ నూతన దినంలోనే ఎన్నో విషయాలలో మమ్మల్ని నూతనపరచడానికి మా మనస్సాక్షిని మా బలహీనతల నుండి, మా బంధకముల నుండి, చీకటి తెరల నుండి, అవివేకముల నుండి, అవగాహన లేమి నుండి మమ్మను నూతనపరిచి మా మనస్సాక్షిని జీవింపజేసి అనేక నూతన విషయాలలో మేము ప్రవేశించి ముందుకు సాగగలిగిన అవకాశాన్ని అనుగ్రహించుచున్నటువంటి దేవుడవని. కృపగల తండ్రి, నశించిన, కృంగిపోయిన, వేదన భరితమైన జీవితాలలో మునిగి ఉన్న నీ ప్రియబిడ్డలను మీరు కనికరించి మీ కార్యాన్ని వారి జీవితాలలో జరిగించండి. ప్రార్థన సహాయము కోరుతూ ఉన్న బిడ్డలనేమి, కుటుంబంలోనేమి మీరు ఆశీర్వదించండి. మేము వెలిగించే బిడ్డలంగా అనేకులను వెలుగు యొద్దకు నడిపించేటటువంటి వారంగా ఉండడానికి ఆత్మీయ సహాయాన్ని మాకు అనుగ్రహించి, దినం సుదూర ప్రయాణాలలో కానివ్వండి, ఈ దినము మరి బర్త్డేని, వెడ్డింగ్ యానివర్సరీని గుర్తు చేసుకుంటున్న సందర్భంలో కానీ ఉన్న బిడ్డలందరినీ మీ హస్తములతో దీవించి ఆశీర్వదించి మేలు దయచేయమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.